హై ఫ్రెండ్స్, మీకు నాలుగు ఆవులు చూపిస్తున్నాము. Hari dairy farm P T M. చూడండి, ఇది రెండో ఈత, హెవీ సైజు. పూటకు పన్నెండు పన్నెండు పాలు వచ్చింది. ఇది హెవీ సైజు, మంచి బ్రీడ్ ఉంది ఇది. చూడండి, ఇంకా ఒక ఇరవై రోజుల టైం ఉంది, ఇరవై రోజుల టైం ఉంది. తినేది తాగేది బాగుంది. అయ్ మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. చూడండి, సైజు జంపు బాగుంది, హెవీ సైజు. ఇక్కడ కాడా గీడ బాగుంది. మీకు ఎవరికైనా ఆవులు కావాలంటే దగ్గరికి వచ్చి పరిశీలించి చూసి తీసుకోండి. చూడండి, ఇది రెండో ఈత, ఇది రెడీలో ఉంది. అంటే వారం పది రోజుల టైం ఇది. కాడ గీడ బాగుంది, తినే తాగేది బాగున్నాయి, అనకలు ఉన్నాయి. ఇది పది పది వచ్చింది ముందీత, పది లీటర్ల ఎక్స్పెక్టేషన్ ఇది. హై చూడండి, వరుసగా బాగుంది, నరాలు అడ్డరు బాగుంది. మీకు ఎవరికైనా కావాలంటే వచ్చి దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి. మొత్తం నాలుగు ఆవులు ఉన్నాయి మా దగ్గర, నాలుగు ఆవులు ఉన్నాయి. ఇప్పుడు ఇది రెండో ఈత, మూడు రెండో అవుతుంది, ఒకటి మూడో అవుతుంది. చూడండి, ఇది ఇంకా పదహైదు రోజులు టైం ఉంది. పదహైదు రోజులు టైం ఉంది ఇది. మీకేముంటే అవే చూపిస్తాము ఆవులు. చూడండి, ఇది ముందు డిప్పు అలావు. ఇది పదకొండు వస్తుంది పూటకు, టైంకి పదకొండు, టైంకి పదకొండు వస్తుంది ఇది. అన్నీ మంచి సైజులు, హెవీ సైజులు ఉన్నాయి. మీకు ఎవరికన్నా కావాలంటే దగ్గరికి వచ్చి చూసి తీసుకోండి, అభ్యంతరం ఏం లేదు మాకు. చూడండి, అది మటుకు భారీ సైజు ఆవు, పెద్ద సైజు. అయ్యి తినేది తాగేది బాగున్నాయి, వెనకాలు ఉన్నాయి. మీకు ఎవరికన్నా కావాలంటే దగ్గరికి వచ్చి రండి, తీసుకోండి. దంటి ఎత్తుకుందంటే నిలపనే నిలపది.
ఇది ఎవరికైనా కావాలా వీడియోలో ఒకటి రెండు కావాలన్నా కూడా వీడియోలో సపరేట్ వీడియోలు పెట్టమన్నా కూడా పెడతాము. మీకు ఎవరికన్నా నెంబర్ ఉంటుంది దీంట్లో, ఫోన్ చేసి అడగచ్చు. మంచి హెవీ సైజు. ఇంకా ఒక ఇరవై రోజులు టైం ఉంది. ఇది ఇరవై రోజులు టైం ఉంది. మంచి పాలు వచ్చింది. ఇది పెద్ద సైజు, హెవీ సైజు ఉంది ఇది.